మనమైతే ఇప్పుడు ఫస్ట్ ఇది ఎంటర్ చేసుకోవాలి. మనం సూర్యనారాయణ స్వామి ఎంట్రన్స్ ఇచ్చారు. 2 సంవత్సరాల తర్వాత అరిటాకులో భోజనం. I love you Guru. Time అయితే 6:30 అయింది. మన ఫ్రెండ్స్ అందరూ వేరే క్యాంప్ నుండి రావాలి కదా, వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళు వచ్చింది కాక నన్ను లేపేశారు. బస్సు అయితే మనకి 8 గంటలకు ఉంది. ఎలాగో లేచాం కదా అని బ్రష్ కూడా చేసాం. ఇక బయటికి వెళ్ళి టిఫిన్ చేసి టీ తాగి రెడీ అవుదాం. చూడండి, నన్ను లేపి వాడు పడుకుని పెట్టి చూడండి, వీడు చూడండి నన్ను లేపి తయారయ్యి ఎలా పడుకున్నాడు వీడు. నన్ను లేపాడు, వీడు పడుకున్నాడు. మనమైతే రెడీ అయిపోయాము. చూడండి మన గెటప్ అయితే ఇదేనే గెటప్ బాగుందా? చలో వెళ్ళిపోదాం, బస్సు దగ్గర అందరూ వెయిట్ చేస్తున్నారు మన గురించి. ఓకే, నాకన్నా చాలా మంది ఉన్నారు. ఇక మనమైతే బస్సులోకి వెళ్ళి కూర్చుని పోదాం పదండి. చూడండి, నాకు 8 అని చెప్పేసి వీళ్ళు చూడండి ఎన్ని గంటలకు వస్తున్నారు. వీళ్ళు చూడండి నెంబర్ 1. అందరూ తెలుగు వాళ్ళే, అందరూ అన్నీళ్ళు అందరూ కతీఫ్ వెళ్తున్నాం అందరం కలిసి సంక్రాంతి పండగలకి. ఇక్కడ కూడా సంక్రాంతి పండగలు అవుతాయి అనమాట. వెళ్తున్నాం. బ్లాగ్ మొత్తం లాస్ట్ దాకా చూడండి మర్చిపోకుండా. హాయ్ ఫ్రెండ్స్, అయితే వచ్చింది. అందరూ 5 గంటలకి వచ్చారు వేరే క్యాంప్ నుండి. ఇప్పుడు టైం ఎంత అయింది? 10 అవుతుంది. ఇప్పుడు వెళ్తున్నాం చూడండి. మన వెహికల్ అయితే వచ్చింది. మన డ్రైవర్ అన్న హాయ్ హాయ్ చెప్పండి అందరు, హాయ్.
Friends, welcome to Saudi Pongal celebration.
ఈ Sata celebrations జరుగుతున్న ప్లేస్ వచ్చేసి మన రాస్తనూరు నుండి కతీఫ్ వెళ్ళాలన్నమాట. ఒక 40 కిలోమీటర్లు ఉంటుంది. మనం వెళ్ళడం కోసం అయితే వెహికల్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారనమాట. పర్ హెడ్ వచ్చేసి ఎంట్రీ ఫీజు 60 రియాల్స్ అనమాట. మేమైతే 14 మంది వెళ్ళాం మొత్తం. ఈ సంక్రాంతి కూడా మిస్ అయ్యి ఉంటే 3 సంక్రాంతిలు దీంతో కలిపి. ఇప్పుడైతే అలా కాదు, చాలా హ్యాపీ.
మనమైతే బస్సులో ఎంజాయ్ చేస్తూ మన గమ్యానికి అయితే చేరుకుంటున్నాం మరి కొద్దిసేపట్లో. మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీడియో స్కిప్ కాకుండా మొత్తం చూడండి, ఎంజాయ్ చేయండి.
వచ్చేసాము మనమైతే, అందరూ వెళ్తున్నారు చూడండి. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళబోతున్నాము. మనకి సాటాకి ఎంట్రన్స్ లో ఉన్నాం, వెళ్ళిపోతున్నాం. సాయి చెప్పండి అందరూ. అందరం ఇప్పుడు ఎంజాయ్ చేయడానికి వస్తున్నాము. చూడండి, Sata Sankranti Utsav 3.0. Sata అంటే సౌదీ అరేబియా తెలుగు అసోసియేషన్ అనమాట. అందుకని ఇతను శ్రావణ్ గారు అనేసి
త్వరలో తెలుగు సంఘం సాటా రిప్రజెంటేటివ్ గా
శ్రావణ్ గారు,
చెప్పండి అన్న.
శ్రావణ్ గారు మనకి ఇక్కడ మంచి సపోర్ట్ చేసి మనకి ఇక్కడ ఈవెంట్ అంతా ఆర్గనైజ్ చేస్తున్నారు.
ఓకే, చాలా చాలా thanks అన్న.
కాదండి, SATA Saudi Arabia Telugu association.
Okay okay. మనమైతే ఇప్పుడు ఫస్ట్ ఇది ఎంటర్ చేసుకోవాలి. మనమైతే ముందు ఎంట్రీ అవ్వడానికి ముందు ఇక్కడ ట్యాగ్ అయితే వేసుకోవాలి. మనం మొత్తం 14 మంది కాబట్టి ట్యాగ్ అయితే అక్కడ ప్రిపేర్ చేస్తున్నారు చూడండి.
ఇది దీంట్లో మూడు ఉంటాయి. ఇది రెండు, ఇది మూడు అయినాయి.
మనకైతే ఈ ట్యాగ్ వేసుకుంటే లోపల ఎంట్రీ అనమాట. అంటే తెలియాలి కదా మనం ఏంటి అనేది, లేకపోతే తెలియదు. ఏయ్ మనకి ఈ ట్యాగ్ అనమాట, అంటే మనం సాటా మెంబర్ అనేసి. నా దగ్గర కూడా ఒక ట్యాగ్ ఉంది, కానీ నేను అన్నయ్యకి వేస్తాను ఇప్పుడు. మనకైతే ఫస్ట్ ఎంట్రన్స్ లోనే సూర్యనారాయణ స్వామి ఎంట్రన్స్ ఇచ్చారు. మనకైతే ఎంట్రన్స్ లో ఉంది చూడండి, మకర సంక్రాంతి పండుగ విశిష్టత. మనకైతే సాయంకాలం స్నాక్స్ గురించి ఒక కూపన్ అయితే ఇచ్చారు. ఈ కూపన్ ఇస్తే మనకి అక్కడ స్నాక్స్ అనేవి వస్తాయి అన్నమాట. మధ్యాహ్నం భోజనం కూడా కూపన్ ఇస్తారు. వెయిట్ చేయాలి. వేడి వేడిగా చాయ్ అయితే మన గురించి మిరియాల చాయ్. ఎలా ఉంది చాయ్? షుగర్లెస్. గట్టి మాట్లాడు. గుడ్ షుగర్లెస్. ఇప్పుడే మన అసలు సిసలైన సంక్రాంతి అనమాట. ఇక్కడ ఎద్దులు దొరకవు కదా, అందుకనే బొమ్మలు పెట్టారు.
చూడండి ఎద్దులు, బొమ్మలు, చెరుకులు, బిందెలు, ఆహా చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇది గాలి బోరలు, చాలా బాగుంది కదా. చూడండి గన్ షాట్స్ అనమాట అవి, గన్ షాట్స్ కొడుతున్నారు, గన్ షాట్స్ గేమ్స్ చిన్నపిల్లలందరూ ఆడుతున్నారు, చూపిస్తాను చూడండి. చిన్నపిల్లలందరూ అంతా తెలుగే అనమాట, అంతా తెలుగే. చాలా హ్యాపీగా ఉంది చిన్నపిల్లలందరూ ఇలాగ ఆడుతుంటే, చాలా బాగుంటది. చూడండి విబ్బు, చూడండి వైబు ఎంత బాగుంటుందో కదా. గురు పెట్టల ధర అయిపోయాడు. ఏం చేస్తున్నావు అన్న? గన బాగుందన్న. ఓ నాకు కొట్టిగలవు. మనమైతే ఇప్పుడు ఎంట్రీ అవుతున్నాం Sata ప్రోగ్రామ్స్ లోకి.
అంటే సార్ అయితే అంటేస్తారు అనుకోండి, అంటేస్తారు.
నైట్ మేబీ అంటిస్తారు ఇది, అంటే నిప్పు వెలిగిస్తారు. చెరుకులు, ముగ్గులు అదే చేస్తున్నాను. నిజంగా నేను పండక్కి ఇంటికి వచ్చినంత సరదాగా అయితే ఉంది నాకు, నిజంగా చెప్తున్నాను.
నుంచి వచ్చేసాను.
ఇతను మల్లేష్ గారు అనేసి Sata మొత్తానికి ఫౌండర్ అనమాట. మన పక్కనున్న వాళ్ళని పట్టించుకోకపోయిన ఈ రోజుల్లో దేశం కాని దేశంలో తెలుగు వాళ్ళందరినీ ఒక దగ్గర చేశారు సార్. చాలా చాలా thank you.
ఈ ప్రోగ్రాం వచ్చేసి మన ఇండియాలో ఉన్న స్టేట్స్ యొక్క సంస్కృతిని తెలియజేస్తూ వాళ్ళ యొక్క వస్త్రధారణ తెలుపుతూ చాలా మంచిగా చేశారు చిన్నపిల్లలు. నాకైతే చాలా బాగా నచ్చింది.
సంక్రాంతి సంబరాలు. వీడియో చాలా లెంత్ ఎక్కువైపోవడం వల్ల 2 పార్ట్లుగా పెడుతున్నాను. అందరూ నన్ను క్షమించాలి, ఎందుకంటే చాలా పెద్ద ప్రోగ్రామ్ అనమాట అది. నిజంగా చెప్తున్నాను, ఆ ప్రోగ్రామ్ గురించి ఇప్పుడు తలుచుకుంటుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. మీరు మాత్రం ఏమనుకోవద్దు, రెండో పార్ట్ గురించి వెయిట్ చేయండి. ఎల్లుండిలో పెట్టేస్తాను, ఎందుకంటే చాలా మంచి ప్రోగ్రామ్. మీరు మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా ప్రోగ్రామ్ మొత్తం చూడాలి. అందరికీ బాయ్.